Hi friends, welcome back to Latha Gagan Vlogs. And చాలా రోజుల తర్వాత మనం వ్లాగ్ అనేది చేస్తున్నాము. సో అందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లానే మేము కూడా బాగున్నాము. మా వ్లాగ్ని పోయిన సూరి ఎట్లయితే సపోర్ట్ చేశారో అట్లాగనే ఇప్పుడు కూడా సపోర్ట్ చేయండి. అండ్ మా వీడియోస్కి ఎప్పుడు మీరు తోడుంటారనేసి నేను ఆశిస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా కూడా మీరు మీ తరపు నుంచి మంచి సపోర్ట్ అందిస్తారనేసి నేను అనుకుంటున్నాను. సో అయితే ఈరోజు చాలా చాలా అంటే చాలా నెలలు తర్వాత నేను వ్లాగ్ అనేది చేస్తున్నాను. సో తమ్ముళ్ళు చూసారు కదా, మనం వెళ్తున్నాము సంతకి. అట్లాగే మీకు ఇంకొక విషయం చెప్పాలి, మన లతా గారు అయితే మాత్రం నిదానంగానే వస్తారు వీడియోస్లోకి. మీకు ఎందువల్ల అనేది నేను నిదానంగానే చెప్తాను. అంతవరకు నాతో మాత్రం ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉండండి, ఓకేనా? నీకు మీకు నేను ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటాను. నా ఎంటర్టైన్మెంట్ని మీరు ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవ్వండి. మనకైతే మాత్రము ఈ సంచితో పాటు చేతిలో స్లిప్ అనేది ఉండాలి. ఈ స్లిప్ ఏందో తెలుసా? నేను కూరగాయలు కొనడానికి పోయేటప్పుడు ఏమేమి కొనాలనేది మా వైఫ్ రాసిస్తుంది. నేను ఎందుకంటే అలా రాసుకుంటానో మర్చిపోతాం. అక్కడ కొంతమంది తగులుతారు, నాకు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఏమేం కొన్నాను, ఏమేం బ్యాగులలో ఉంది, ఇంక మనం ఏం కొనాలి అన్న విషయాన్ని నేను మర్చిపోతాను అన్నమాట. అప్పుడు దీంట్లో నేను కొన్నది కొన్నది టిక్ చేసి పెట్టుకుంటాను, ఇంక కొనాల్సినటివి కొంటానన్నమాట. అది దీంట్లలో పదమూడు వస్తువులు అనేది రాస్తుంది. ఇవి కొనుక్కోవడానికి నాకు సమయం ఎంత పడుతుందో తెలుసా? అరగంట సోపు. ఈ అరగంట సోపులలో నేను ఇవి కొనుక్కొని ఎగస్టాకా వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటాను. ఎవరైనా తగులుతారు, మా ఫ్రెండ్స్ కానీ అలాగే మన సబ్స్క్రైబర్స్ కానీ, వీళ్ళందరూ సంతలోనే తగులుతారు. అక్కడ ఎంత ఎంజాయ్మెంట్గా ఉంటుందో, ఒక జాతరలాగా ఉంటుంది, మీకు చూపిస్తాను. అండ్ అయితే ఇప్పుడు మనం బయలుదేరేస్తాం, ఓకేనా? సరే, సంత పోవడానికి మనోడు బండి తీసేస్తాడు. రెడీ అయితే let's go.
వాడా వాడా చూసినగా.
ఒక విషయం చెప్పడం మర్చిపోనాను అన్నమాట. మా ఊర్లో అయితే శనివారం రోజు సంత పెడతారు. అదేలాగా మీ ఊర్లలో ఎప్పుడు పెడతారనేది కామెంట్ అయితే చేయండి. సో ఏరియా వచ్చి మీకు తెలిసి ఉంటుంది. ఇంత ముందుగా ఎక్కడైతే ఒక టెంపుల్ చూస్తారో ఆ టెంపుల్ చూస్తేనే మన ఊరిని గుర్తుపెట్టేయవచ్చు.
ఇక్కడ బజార్లో అయితే కలకలలాడుతుంటది, ఎందుకంటే సంతకు బయలుదేరే వాళ్ళు మీరు రోడ్లలో చూస్తా రావ వస్తా గమనించవచ్చు అన్నమాట. ఒకరొకరి చేతుల్లో సంచులు పట్టుకుని పోతా ఉంటారు. అయితే ప్రస్తుతానికి ఇక్కడ చూడండి, వీళ్ళంతా సంతకు పోయేసి తిరుక్కొని వచ్చేవాళ్ళు, సంతకు పోయేసి తిరుక్కుని వచ్చేవాళ్ళు అన్నమాట. మనం అక్కడ పోయినాక జాతర లాగా ఉంటుంది, పోయి చూద్దాం. అయితే మా బజార్లో అంగిళ్ళు, సంత దగ్గరికి పోవాలంటే ఈ బజార్ దాటుకుని పోవాలి. షాపింగ్స్ బాగుంటాయి చూడడానికి, కలకల్లాడతా. ఈ ఏరియా మీకు బస్ స్టాండ్ చూపిస్తేనే మా ఊరు పేరు తెలుస్తుంది అన్నమాట. నార్మల్గా చూస్తున్న వాళ్ళకైతే తెలిసిందే మా ఏరియా, అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు కామెంట్లలో చెప్పండి ఈ బస్ స్టాండ్ అది. అయితే మనం సంత దగ్గరికి అయితే వచ్చేస్తాము. ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ చూడండి, రోడ్డు మీదే బందోబస్తుగా ఉంటుంది. సంతకు పోయి తీసుకొని వచ్చేవాళ్ళు, అలాగే పార్కింగు సెంటర్స్ ఇవన్నీ కూడా రోడ్డు పక్కనే పార్కింగ్ చోటు అన్నమాట ఇది. బైకులు చూడండి రోడ్ అంచులో ఎలా నిలిపేస్తున్నారో, మా నోడు ఎక్కడ నిలుపుతాడో తెలీదు. లోపలికి ఎంటర్ అవుతాము. మన ఓడామంటే బైక్ పార్క్ చేసేసి వెళ్ళిపోతా ఉన్నాడు. వెళ్దాం. స్టార్టింగ్ పాయింట్లలో చూడండి, ఇది ఎంట్రన్స్, లోపలికి పోవడానికి దారి. అలాగే చూడండి ఎంత బాగుందో, బాగా బందోబస్తుగా బాగా జాతర జరిగినట్టుగా ఉంది ఈడ. వంకాయలు తీసుకో, వంకాయలు ఒక కూరు, బెండకాయ. టమాటాలు అయితే ఈ విధంగా గుట్లు పోసుకొని అమ్ముతూ ఉంటారు. అక్కడక్కడ చాలా బండ్లు ఉన్నాయి, టమాటాలు ఎర్రగడ్డల బండ్లు సపరేట్గా కూడా పెట్టుకుని ఉంటారు. మనం చూస్తా పోతాం, మనకేం కావాలో మన స్లిప్లలో ఏ రాస్తుందో అది తీసుకోవాల్సింది. ఎక్కువగా టమాటాల బండ్లే ఈ విధంగా పెట్టుకుని ఉండేది. చూడండి అక్కడక్కడ ఎంత గుట్టో చూడండి ఎర్రగడ్డలు.
బాగా తెల్లార బాగా సాయంత్రంగా ఐదు నాలుగు గంటలకు వస్తేనే బాగా చూసి తీసుకోగలుగుతాము. పొద్దుపోయిందంటే కూరగాయలని జాగ్రత్తగా చూసి తీసుకోవాలన్నమాట.
అమ్మ మూడున్నర వంద, మూడున్నర వంద, మూడున్నర వంద, మూడున్నర వంద.
రెండున్నర యాభై, రెండున్నర యాభై.
అమ్మ మూడున్నర వంద, మూడున్నర వంద, మూడున్నర వంద. నాటు టం ఒక నిమిషం.
అన్నా నాకు అన్నా నాకు రెండు కిలోలు కావాలి.
మూడున్నర వంద, మూడున్నర వంద.
రెండు రెండు కిలోలు
రెండు కిలో, రెండు కిలో అరవై.
అది వేసింది. ఫ్రూట్స్ ఉండే ప్లేస్ అన్నమాట ఇది. ఫ్రూట్స్ అమ్ముతా ఉంటారు ఈడ, ఫ్రూట్స్ ఏరియా. తెల్లగడ్డ ఎంత?
సార్ అరవై రూపాయలు సార్. ఇంకేం కావాలక్క? ఇదో పదహైదు రూపాయలు ఎత్తుకా.
పదహైదు ఎత్తుకోవాలా?
పెసరపప్పు ప్యాకెటు అండ్ మిరపొడి. మిరపొడి వద్దు. వద్దు పోయిందంటే మాత్రం ఈ మార్గా టార్చ్ చేసుకుని చూసుకోవాలి. ఈ విధంగా టార్చ్ చేసుకుని చూస్తే తెలుస్తుంది అన్నమాట అది పొద్దుపోతే పరిస్థితి. మొక్కజొన్న తొక్కులో ఇక్కడ కంకిలో ఉడకేసేసి ఈడ రెడీగా పెట్టి పెట్టేస్తున్నారు. ఏ మనోడు తీసుకుంటున్నాడు అన్నమాట.
పదే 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 పదే.
ఒకసారి సంతలో అమ్మే చేపలను ఒక లుక్ వేసుకోండి.
అరకిలో
రేపు ఆదివారానికి ఈరోజు తీసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లలో పెట్టుకుని రేపు ఉదయం వండేయాల్సిందే. ఓకే, లోపల తిరిగేసి తిరిగేసి రోడ్డు మీదకి వచ్చేసినాము అంటే అర్థమై ఉంటుంది మన షాపింగ్ పూర్తి అయిపోయింది అన్నమాట సంతకి. సంత ఒకసారి చూసుకోండి. గుడ్ బై టు హౌస్ వెళ్తున్నాం. మనోడు బండి ఆడ పెట్టున్నాడో తెల్లా.
మే లేమా అతను గలీజ్ తెలవాక వచ్చేసింది లేమే పైకి.
రోడ్డు పక్కనంతా చాలా బండ్లు ఆపేస్తుంటారు. ఏడుంది బండి? కరెక్ట్గా మేము ఇంటి దగ్గర నుంచి ఐదు ఐదున్నరకు బయలుదేరాం. ఇప్పుడు ఆరు ముఖాలు అవుతా ఉంది. ఈ సమయం ఎంత సమయం బట్టి ఉంటుంది మీరే చూడండి. ఇంతవరకు మా సంత షాపింగ్ అనేది ముగిసిందన్నమాట. ఇప్పుడు మనం ఇంటి దగ్గర పోయిన తర్వాత ఏమేమి కొన్నాం అనేది నెక్స్ట్ వీడియోలలో చూపిస్తాను. బట్ ఇప్పుడు మనం ఇంటికి బయలుదేరాల్సిన సమయం ఉంది కాబట్టి వెళ్తూ మీతో మాట్లాడాను.